Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా గోధుమ పిండితోటి పరాల పరాటాలు అయితే ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా కర్రీ ఏం లేకుండా డైరెక్ట్గా తినేయొచ్చు. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే మనం చపాతీ పిండి ఒక ట్వంటీ మినిట్స్ ముందైతే కలిపి పెట్టుకోవాలి. ఇది మంచిగా నానితే మంచిగా వస్తాయన్నమాట. ఇలా కలిపి పెట్టుకొని నేను ఇక్కడ సన్నగా ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. అలాగే కరివేపాకు ఉంటే కొత్తిమీర వేసుకోండి. ఆనియన్స్లోకి అయితే కొంచెం సాల్ట్, అలాగే కొంచెం కారం, మీ దగ్గర ఉంటే ధనియా పౌడర్ వేసుకొని ఇవన్నీ కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ కలిపేసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ ఎంత కలిపితే అంత మంచిగా పడుతుందన్నమాట కారం అయితే. అందుకోసమని ఇలా మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న చపాతీ పిండి ముద్దలా చేసుకొని ఇలా చపాతీ లాగా అయితే ఫస్ట్ చేసుకోవాలి. మనం కొంచెం మందంగానే చేసుకోవాలి, మరి పల్చగా చేసుకుంటే బాగోదు. కొంచెం మందంలాగా చేసుకొని మనం కలిపి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవైతే పైనుంచి వేసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఫోల్డ్ చేసుకొని వీడియోలో కనిపిస్తున్న విధంగా పెట్టుకొని మనం మధ్యలో చాక్తో కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా కట్ చేసుకొని మళ్ళీ చపాతీలాగా ఒత్తుకోవాలి. కొంచెం మందంగానే వస్తుంది, ఆనియన్స్ పెట్టాం కాబట్టి మందం మందం ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇలా మళ్ళీ చపాతీలాగా తాల్చుకోవాలి. ఇలా చపాతీలాగా చేసుకొని పెనం మీద వేసుకొని కాల్చుకోవడమే. మనకు ఇందులోకి సపరేట్గా కర్రీ ఏం అవసరం లేదండి, ఇలానే డైరెక్ట్గా కూడా తినేయొచ్చు. ఎందుకంటే మనం ఆనియన్స్లో సాల్ట్ అలాగే కారం వేసి అన్నీ కలిపాము కదా, మనకు టేస్ట్ బాగా వస్తుంది అనమాట. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చపాతీని అటు ఇటు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా మనం కాల్చుకుంటేనే చపాతీ లోపల కూడా మంచిగా కాలుతుంది, లేకుంటే పచ్చివాసన వస్తుంది. చూసారా, ఇలా అటు ఇటు మంచిగా తిప్పుతూ కాలుస్తే మన పరాటా అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండి, నచ్చితే ట్రై చేయండి. ఇంకా ఇలా చేయడం ఇబ్బందిగా ఉంటే ఒక చపాతీ తాల్చి పక్కన పెట్టుకొని ఇంకో చపాతీ తాల్చుకొని దానిపైన ఆనియన్స్ వేసి ఫస్ట్ కాల్చుకున్న సారీ ఫస్ట్ చేసుకున్న చపాతీ కూడా దానిపై వేసుకొని మళ్ళీ ఒకసారి తాలుస్తే అలా కూడా చేసుకోవచ్చు అనమాట. చపాతీ అయితే నేను రెండు విధాలుగా చేశాను, కానీ ఇక్కడ ఒకే విధంగా చూపెట్టాను. చూసారా, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అటు ఇటు ఒక మంచి మీడియం ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు లోపల కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే చపాతీని కాల్చుకోవాలి. చాలా సింపుల్ అండి. ఇంతే పరాటా అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాము. చూసారా, నేనైతే ఇలా రెండు వేసాను. ఫస్ట్ వచ్చేసి ఇది, నెక్స్ట్ అదన్నమాట. నచ్చితే ట్రై చేయండి.